Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి ప్రైజెస్ చాలా అంటే చాలా స్లో అయిపోయింది అని చెప్పొచ్చండి. అండ్ ఇక్కడ వచ్చేసి సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఇప్పటికీ నూట ముప్పై రూపాయలు ఒక మండీలో, నూట యాభై రూపాయలు ఒక మండీలో, నూట డెబ్బై రూపాయలు ఒక మండీలో అండ్ రెండు వందల రూపాయలు ఒక మండీలో. సో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఈ టాప్ రేట్స్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ప్రైస్ ఈరోజు మరికొంత తగ్గింది అని చెప్పొచ్చండి. ఎక్కువగా వచ్చేసి బయ్యర్స్ బయ్యింగ్ చేయడం తగ్గించారు అని చెప్పొచ్చు. ఇక్కడ క్వాలిటీలు లేవా అంటే మంచిగానే ఉన్నాయండి. అంటే వర్షం నాలుగైదు రోజుల నుంచి లేదు కాబట్టి క్వాలిటీలు కూడా వస్తున్నాయి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక ముప్పై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి కో అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టమోటా ధరలు. And top rates average prices అయితే చేంజ్ అవుతాయండి. ఎందుకు అంటే గనక ఇంకా ఆక్షన్ చాలా ఉంది, రన్నింగ్లో ఉంది అండ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి సో ఈ top rates average prices change అయ్యే అవకాశం ఉంది అని తెలియజేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.